హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Telugu roundup YouTube channel. నా పేరు శ్రీకాంత్ అండి. ఈ వీడియో చూశాక ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని Subscribe చేసుకోండి. ఈరోజు సాయంత్రం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు Tirumala వెళ్ళనున్నారు. ఈరోజు రాత్రి అక్కడే బస చేసి రేపు ఉదయం శ్రీవారిని దర్శించుకోనున్నారు. అయితే ttd అధికారులు మాత్రం ఏం చెప్తున్నారంటే, జగన్మోహన్ రెడ్డి గారు శ్రీవారిని దర్శనం చేసుకోవాలి అంటే ఖచ్చితంగా declaration ఫారంపై సంతకం పెట్టి తీరాలి అని ttd అధికారులు స్పష్టంగా చెప్తున్నారు. ఎందుకంటే హిందూ మతం కాని వాళ్ళు ఎవరైనా సరే Tirumala వెళ్ళినప్పుడు ఆ declaration ఫామ్పై సంతకం పెట్టాలి. మాకు శ్రీవారు అంటే నమ్మకం ఉంది, ఆయన అంటే భక్తి ఉంది, ఆయన అంటే గౌరవం ఉంది, అందుకనే మేము ఇక్కడికి వచ్చామని చెప్పి ఒక ఫారం ఉంటుంది, ఆ ఫారంపై సంతకం పెట్టాలి. గతంలో అనేక సార్లు జగన్మోహన్ రెడ్డి గారు Tirumala వెళ్ళారు. గత 5 ఏళ్ళు కూడా ఆయన ముఖ్యమంత్రిగా ఉండడంతో ఏ అధికారి కూడా ధైర్యం చేయలేదు, మీరు declaration ఫామ్పై సంతకం పెట్టాలని ఏ అధికారి కూడా ధైర్యం చేయలే. కానీ ఇప్పుడు ఆయన ఒక సాధారణ ఎమ్మెల్యే, మాజీ ముఖ్యమంత్రి, ఒక సాధారణ ఎమ్మెల్యే, అందులోనూ Tirumala laddu వివాదం ఏదైతే ఉందో అది ఇంకా రగులుతూనే ఉంది. సో ఈ టైంలో ఆయన Tirumala వెళ్తున్నారు కాబట్టి ఖచ్చితంగా ttd అధికారులు అయితే ఒక నిర్ణయానికి వచ్చారు. ఆయన సంతకం పెడితేనే, declaration ఫారంపై సంతకం పెడితేనే అనుమతిస్తామని తేల్చి చెప్పేశారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు సంతకం పెడతారా పెట్టరా అనేది తెలియదు. ఒకవేళ పెట్టకపోతే ttd అధికారులు అనుమతించరు. మరి ttd అధికారులు శ్రీవారి దర్శనానికి అనుమతించకపోతే ఈయన ఎలా రియాక్ట్ అవుతారనేది తెలియదు, ఈయన ఎటువంటి నిరసన తెలియజేస్తారనేది తెలీదు. ఏదేమైనా రేపొద్దునైతే మాత్రం శ్రీవారి దర్శనానికి అనుమతించకపోతే జగన్మోహన్ రెడ్డి గారు సైలెంట్గా అయితే రారని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇదంతా రాజకీయ కోణంలోనే ఆయన పర్యటన ఉంటుంది. ఈ Tirumala laddu వివాదం కారణంగానే ఈరోజు ఆయన Tirumala వెళ్తున్నారు. సో కాబట్టి సైలెంట్గా అయితే రారు. ఎటువంటి పరిణామాలు జరుగుతాయనేది మనం వేచి చూడాలి. Thank you for watching this video.